హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో లేస్తో బ్యాక్ సైడ్ డిజైన్ అయితే చూపిస్తానండి. బ్లౌజ్లో చాలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా మంచిగా అయితే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలండి. పైనుంచి రెండు పావు నుంచి తీసుకుంటూ కిందకైతే మూడించులు వెడల్పు తీసుకొని ఈ విధంగా అయితే చాక్ పీస్తో నీట్గా స్టార్ నెక్ డ్రా చేసుకొని సైడ్ నుంచి కూడా మనం ఎలా డ్రా చేసుకున్నామో దానిపై నుంచి అయితే లేస్ అనేది వస్తుంది. ముందుగా మెడని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా నీట్గా అయితే చాలా సింపుల్గా కూడా ఇలాంటి లేస్ డిజైన్స్ స్టిచ్ చేసుకోవచ్చండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. ముందుగా క్లాత్ని నీట్గా ఇలా సరి చేసుకోవాలి. ఇప్పుడు మనము మెడ అనేది పైపింగ్ వేయడం లేదు, అలాగని ఫెన్సింగ్ కోసం వేరేగా క్రాస్ పట్టి అయితే జాయిన్ చేయలేదు. ఇలా రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. నీట్గా పావించు గ్యాప్తో ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇక్కడ మనము షేప్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలా క్లాత్ని జరుపుకుంటూ ఈ విధంగా అయితే పావించు గ్యాప్తో నీట్గా పై వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలండి. దారం కట్ చేయకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే పావించు గ్యాప్తో నీట్గా ఇలా కట్ చేసుకుంటూ మూల వచ్చే దగ్గర మాత్రం చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలి. సెంటర్లో క్లాత్ తీసుకుంటూ ఇలా ఓపెన్ చేసిన తర్వాత మూలల దగ్గర ఇలా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలి. దారం కట్ అవ్వకుండా చూసుకోవాలండి.
ఇలా నీట్గా.
చిన్న చిన్నగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా రివర్స్ చేసుకుంటూ ఇలా చేసేటప్పుడు ఇలా వేలుతో అయితే మనము ఇలా రఫ్ ఇచ్చుకుంటూ చూసుకోవాలన్నమాట. అప్పుడే ఈ క్లాత్ అనేది మనకి రెండు వైపుకి నీట్గా తిరుగుతుంది. ఇలా నీట్గా ఇలా రివర్స్ చేసుకుంటూ దీనిపై నుంచి చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. క్లాత్ నీట్గా సరి చేసుకోవాలన్నమాట. ఇలా మూల వచ్చే దగ్గర మాత్రం చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది చక్కగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే స్టార్ నెక్ అయితే మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ స్టార్టింగ్లో స్టిచ్ చేసుకుంటే మనకి డిజైన్స్ అయితే చాలా తొందరగా అయితే వచ్చేస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇది లేస్తో వేస్తున్నామండి ఈ డిజైను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా.
చాలా చక్కగా అయితే డిజైన్ అయితే వస్తుంది. మనము లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాము. ఒకటిన్నర ఇంచి క్లాత్ అయితే ఎక్కువ పెట్టుకున్నాం కదా. కిందన వైపుకి హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం కదా, దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటాం అన్నదానికి ఇక్కడ నడుం పట్టి అయితే ఎక్స్ట్రాగా జాయిన్ చేయడం లేదు. మనము మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంది కదా, దాన్ని ఇలా హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి వన్ ఇంచు గ్యాప్తో ఇలా అయితే స్టిచ్ చేస్తున్నానండి. సేమ్ పట్టీలానే వస్తుంది. దీన్ని పెద్ద కుట్టు వేసుకొని బ్లౌజ్ మొత్తము స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫినిషింగ్ చేసేటప్పుడు ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత ఈ స్టిచ్ అనేది ఓపెన్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. మనకి ఈ బ్లౌజు హ్యాండ్స్ దగ్గర బార్డర్ అనేది గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. అందుకని చెప్పి నేను గోల్డెన్ కలరు లేస్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే డాట్స్ అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి షోల్డర్కి ఎదురుగా వస్తాయి. ఈ విధంగా అయితే డాట్స్ అనేది వేసుకోవాలి. నాలుగు ఇంచులు పొడవుతో వన్ ఇంచు క్లాత్ పట్టుకుంటూ రఫ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం బ్లౌజ్లో డిజైన్ చేసే ముందు ఈ విధంగా అయితే బ్యాక్ డాట్స్ అయితే ఫస్ట్ వేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం. అలానే మనము ఎలా అయితే లైనింగ్ క్లాత్లో డ్రా చేసుకున్నామో అదేవిధంగా ఇప్పుడు ఈ క్లాత్ పైన ఒరిజినల్ క్లాత్ పైన ఈ విధంగా అయితే నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ముందుగా అయితే ఇక్కడ స్టార్ నెక్ షేప్ అనేది ఉంది కదా, అక్కడ నుంచి లేస్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా నీట్గా చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. ముందుగా అయితే మనం ఇక్కడ డైమండ్ షేప్లో అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాము, అందుకని ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీనిపైనుంచి లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ముందు నేను ఈ షేప్ అనేది రావలేదు కాబట్టి మళ్ళీ లేస్ని అయితే ఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. నీట్గా ఇలా సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి షేప్ అనేది ఇలా రావాలన్నమాట. లేస్ని ఇలా తిప్పుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ క్లాత్ని ఈ మూలకి ఇలా జరుపుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. మనము ఎలా అయితే డ్రా చేసుకున్నామో డైమండ్ షేప్లా అలానే రావాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. మళ్ళీ మూల దగ్గర సూది లోపల పెట్టి లేస్ అయితే ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల ఇలా షేప్ అనేది ఇలా వస్తుందన్నమాట.
పైకి స్టార్ నెక్ దగ్గర వచ్చినప్పుడు మళ్ళీ లేస్ని ఇలా అయితే తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి క్లాతు లేసు రెండు ఒకేసారి ఈ విధంగా అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇక్కడ లేస్ని కట్ చేసి ఇప్పుడైతే పైనుంచి మరొకసారి అయితే ఈ లేస్ని డిజైన్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి స్టిచ్ అనేది రావాలి. ఫస్ట్ స్టార్టింగ్లో మనము లేస్ అయితే ఇక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ లేస్ అనేది ఈ డిజైన్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి లేస్ అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ దారాలు నీట్గా కట్ చేసుకొని రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ దీనిపైనుంచి మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా అయితే డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇటువైపు నుంచి నేను ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ అయితే ఉంచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనము జాయింట్ వేసేటప్పుడు లోపలికైతే లేస్ వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి ఈ విధంగా వన్ ఇంచ్ వరకు ఇలా క్లాత్ ఉంచి దాని పక్క నుంచి ఇలా లేస్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపైనుంచి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుంది. ఈ బ్లౌజ్లో నేను హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేశాను. అలాగే హ్యాండ్స్లో కూడా డిజైన్ అయితే స్టిచ్ చేశానండి. ఈ విధంగా వస్తుంది. నేను స్టిచ్ చేసిన ఈ లేస్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.